ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్కలేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం, తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వేలనాడు.
ఈ నెల 27, 28, 29 మహానాడు ఏర్పాట్లు పర్యవేక్షించేదానికి నేను, ముక్తార్ గారు, మా యూత్ అంతా కూడా ఇక్కడ మహానాడు ప్రారంభానికి రావడం జరిగింది. ప్రతిరోజు వస్తున్నాము. చాలా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు పార్టీ అధిష్టానం. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కడప జిల్లాలో మహానాడు తీర్మానించి కడప మహానాడు దిగ్విజయంగా, జయప్రదంగా ఎక్కడా లేని జరగని చోట కూడా ఇక్కడ భారీగా జరపాలనే ఉద్దేశంతో 43వ మహానాడు కడప జిల్లాలో నిర్ణయించడం చాలా సంతోషదగ్గ విషయం. భారీ ఏర్పాటుతో పాటు భారీ జన సమీకరణ కూడా అందరము కలిసి జిల్లా నాయకత్వం అందరం కలిసి కలకట్టుగా ఈ కడప మహానాడు చరిత్రలో నిలిచిపోయేట్టుగా అందరూ కూడా జయప్రదం చేసి చంద్రబాబు నాయుడు మన్నెలలు ఈ కడప జిల్లాకు ఆశీస్సులు కావాలని తెలియజేసుకుంటున్నాను.
మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించడము కడప జిల్లాకే కాక రాయలసీమకంతా అభివృద్ధి బాటలు నడిపేదానికి ఇది ఒక పెద్ద అవకాశం. ఈ సభను మనం విజయవంతం చేసేదానికి ఎంతమంది జనాభాను తీసుకొని వచ్చి ఎంతమంది జనాభా వస్తే అంత తొందరగా మన ప్రాంతం అభివృద్ధి అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జాతీయ అధ్యక్షులు 2-3 రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, ఈ పక్క ఆంధ్రప్రదేశ్, మా తెలంగాణ, ఈ 4 రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అంతా వస్తారు. తీర్మానాలు ఉంటాయి. 27, 28 తీర్మానాలు ఉంటాయి. 29 బహిరంగ సభ ఉంటుంది. బహిరంగ సభ సక్సెస్ చేసేదానికోసము మన ప్రాంతంలో కాకుండా రాష్ట్రంలోని నలుమూలలో ఉండే నాయకులంతా వచ్చి ఇక్కడ పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ఎంతో కష్టానికి ఏడ్చి ఇక్కడ పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలనే ఆలోచనతో. కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని పెద్ద ఎత్తులో ఈ బహిరంగ సభను మనము విజయవంతం చేస్తే నాయకులంతా ఈ ప్రాంతానికి ఏం కావాలో అవన్నీ చేసి ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తారని చెప్పి చేసే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతము ఇక్కడ కడప జిల్లాలో ఈ మహానాడు పెట్టడము మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి మరీ మరీ అందరినీ తెలియజేసుకుంటూ కోరుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.